హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈరోజు మీ ముందుకి ఆఫ్టర్ దివాళీ తర్వాత ఒక సూపర్ మంచి మ్యారేజ్ కలెక్షన్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాను. సో టాప్ సెక్షన్, సో మనమైతే ఇప్పుడు టాప్ సెక్షన్లో ఉన్నాము. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store. మన స్టోర్లో three sixty five days special offer మీకు ప్రతిరోజు ఉంటాయి. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త ఆఫర్స్. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు, ఆంధ్ర గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్, గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్. మీకు అడ్రస్ అది క్లియర్గా వివరంగా కావాలనుకుంటే జస్ట్ గూగుల్కి వెళ్ళండి, Surat and Bombay discount store అని టైప్ చేయండి. మన స్టోర్ కంప్లీట్ అడ్రస్ మీకు వచ్చేస్తుంది. లేదు మన స్టోర్ గురించి మీకు వివరాలు తెలియాలి అంటే డైలీ ఏం కొత్త మోడల్స్ వస్తున్నాయి, ఏం అప్డేట్ వస్తుంది, ఏం ప్రైస్లో ఏం శారీస్ ఉన్నాయి, ఈ వివరాలన్నీ చూడాలి అనుకుంటే జస్ట్ యూట్యూబ్లోకి వెళ్ళండి, Surat and Bombay discount store అని టైప్ చేయండి. మన స్టోర్ గురించి పూర్తి వివరాలు, పూర్తి అప్డేట్స్ మీకు దొరుకుతాయి అనమాట. లేదు ఇన్స్టాలో ఫాలో అవుతాం అనుకుంటారా, సూరత్ మార్కెట్ గుంటూరు అని కొట్టండి ఇన్స్టాలో, చక్కగా మన ఛానల్ వస్తుంది, ఫాలో అయిపోండి. సో ఈరోజు మ్యారేజ్ స్పెషల్ కలెక్షన్ మీ ముందుకే తీసుకొచ్చేసాను ఒక స్పెషల్ ఆఫర్లో. సో ఆ ఐటమ్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి మీకు స్పెషల్ ఆఫర్ ఐటమ్ అండి. ఇలా బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది మనం కంటిన్యూగా ఫైవ్ ఇయర్స్ నుంచి రెగ్యులర్ గా అమ్ముతున్న ఐటమ్. సో దీంట్లో చాలా వెయిట్ చేస్తున్నాను కొత్త వాల్యూమ్ ఎప్పుడు వస్తుందా అని. సో ఫైనల్ గా కొత్త వాల్యూమ్ అయితే వచ్చేసింది. సో ఈ కొత్త వాల్యూమ్ ఈసారి మాత్రం కలర్స్ మ్యాచింగ్ అల్టిమేట్ ఇచ్చాడండి, సూపర్ గా ఉంది. అంటే జనరల్ గా ప్రతిసారి బాగుంటుంది, ఈసారి ఇంకొంచెం స్పెషల్ గా ఉంది కలర్ మ్యాచింగ్. చూసేద్దాం ఏం సైజ్ లో ఉంది, ఏం కాస్ట్ లో ఉన్నాయి, ఎన్ని తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అన్నీ కూడా ఈరోజు వివరంగా మీకు వివరంగా చెప్తాను. కొంచెం జాగ్రత్తగా వినండి. మీరు వాట్సాప్ కూడా మీరు అర్థం చేసుకోండి, వీడియోలో ఏం చెప్తున్నానో ఒకసారి ఫాలో అవ్వండి. సో చూడండి, దీంట్లో ఒక బ్యాగ్లో ట్వెల్వ్ పీసెస్ వస్తాయి అనమాట. దీని క్యాట్లాగ్ వస్తుంది, దీనికి సంబంధించిన ఫుల్ క్యాట్లాగ్ అయితే వస్తుంది. దీనికి సంబంధించిన ఫుల్ క్యాట్లాగ్, ఈ క్యాట్లాగ్లో ఏమైతే ఉన్నాయో ఇదిగోండి, ఇది ఇదనమాట. ఈ క్యాట్లాగ్లో ఏమైతే ఉన్నాయో మీకు బ్యాగులో కూడా ఇవే ఉంటాయి, పన్నెండు పీసులు ఉంటాయి అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు ఈ క్యాట్లాగ్లో ఏమైతే ఉంటాయో నేను చూపించి అవే పన్నెండు పీసులు ఉంటాయి. సో చూడండి, ఇది ఫస్ట్ ఐటమ్. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మంచిగా స్పెషల్ వర్క్ వస్తుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ అంటే ప్యాంటు, బాటమ్ సైజ్ కూడా చూపిస్తాను, మంచిగా స్పెషల్గా ఉంటుంది. ఇది బాటమ్ సైజ్. ఇప్పుడు నేను డబల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేశాను అనమాట. చూడండి, ఫ్రీ సైజ్, దీన్ని పటియాలా అంటారు కదా, సో పటియాలా బాటమ్ అనమాట. నెక్స్ట్ దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుందండి. అది కూడా ఇప్పుడు ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎంత పెద్ద దుప్పట్టా వస్తుంది ఏంటనేది. ఇప్పుడు చూడండి, దుప్పట్టా జిగ్ జాగ్ చేసేసి వస్తుంది. దుప్పట్టా కూడా మంచి చాలా స్పెషల్ దుప్పట్టా.
చాలా పెద్ద దుపట్టా వస్తుంది. సో నిదానంగా చూపిస్తాను వీడియో అంతా చక్కగా నిదానంగా చూడండి. చూడండి పెద్ద దుపట్టా. సో చూసారు కదా, మంచి స్పెషల్ దుపట్టా. సో ఈ ఐటమ్ టోటల్ విత్ లైనింగ్తో వస్తుంది. ఒకసారి చూడండి, with lining, full length full length with లైనింగ్తో వస్తుంది. సో ఇప్పుడు దీని గురించి మీకు ఇంకా డీటెయిల్స్ ఇంకా చెప్తాను. ఇది top full work, front part, bottom with dupatta, three piece set అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అంటారు, విత్ లైనింగ్తో వస్తుంది. సో చూడండి, ఫస్ట్ ఇది ఐటమ్. ఇది మొత్తం ఒక పౌచ్లో అంటే ఒక బ్యాగ్లో పన్నెండు వస్తాయి. పన్నెండు కూడా ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, ఓకేనా. సో ఏం సైజెస్ ఉంటాయి, ఎలా తీసుకోవాలని వీడియోలో చెప్తాను, మీకు చూస్తుంటారు ఆల్రెడీ. సో ఒక దుప్పట్టా ఆల్రెడీ మొత్తం ఓపెన్ చేసి చూపించాను, ప్యాంటు కూడా ఓపెన్ చేసి చూపించాను. సో చూడండి నెక్స్ట్ డిజైన్. సో దీంట్లో ఇప్పుడు ఏమేం సైజెస్ అవైలబుల్ ఉన్నాయో నేను చెప్తా చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ వర్క్. సో దీనికి వచ్చేసరికి బాటము బాటము దుప్పట్టా. సో ఇట్లా మొత్తం పన్నెండు వస్తే పన్నెండు రకాలు ఇప్పుడు చూపిస్తాను. దీంట్లో సైజెస్ చెప్తా చూడండి, ఏం సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, త్రిబుల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. సో మీరు గనక ఈ ఐటము ఎల్ సైజ్లో కావాలి అనుకుంటే ఇప్పుడు నేను ఏవైతే చూపిస్తున్నానో పన్నెండు పీసులు ఇవన్నీ కూడా ఎల్ సైజ్లోనే ఉంటాయి. ఇది ఉంది కదా, పోస్టర్ ఉంది కదా, పోస్టర్ పన్నెండు పీసులు ఉన్నాయి కదా, ఈ మొత్తం కూడా ఇట్లా బ్యాగ్ వస్తుంది, ఇట్లా బ్యాగ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ బుక్ చేసుకుంటే పన్నెండు కూడా ఒక బ్యాగ్లో ఎల్ సైజే ఉంటాయి. ఎక్సెల్ సైజ్ బుక్ చేసుకుంటే పన్నెండు కూడా ఎక్సెల్ సైజే ఉంటాయి. అంటే ఇవి సైజెస్ అన్నమాట. ఒకవేళ మీరు ఒకవేళ డబల్ ఎక్సెల్ కావాలి అనుకున్నారనుకో, ఒక బ్యాగ్లో అన్ని డబల్ ఎక్సెల్ వస్తాయి. ఎందుకు ఇంత వివరంగా చెప్తున్నానంటే కన్ఫ్యూజ్ మీరు అవ్వద్దు, మమ్మల్ని దయచేసి టార్చర్ పెట్టద్దు. ఎందుకంటే అన్ని క్లియర్గా చెప్తాను, నిదానంగా ఆర్డర్ పెట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతారు. కన్ఫ్యూజ్ వద్దు, క్లారిటీగా చెప్తాను వినండి, ఓకేనా. నెక్స్ట్ డిజైన్ చూద్దాము, వివరాలు చెప్తాను మీకు మళ్ళీ ఇంకా ఏంటి అనేది. వావ్, ఈసారి చెప్పా కదా కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ మాత్రం ఈసారి చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయండి, చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి. సో ఇప్పుడు కొంతమంది ఏమడుగుతారంటే మాకు ఎక్సెల్లో అన్న ఒక బ్యాగ్లో పన్నెండు వస్తాయి అంటున్నాం కదా, మాకు ఎక్సెల్ ఒక ఆరు, డబల్ ఎక్సెల్ ఒక ఆరు, త్రిబుల్ ఎక్సెల్ ఒక ఆరు కావాలి అంటారు. సో అట్లా కూడా తీసుకోవచ్చు, చెప్తా. అట్లా తీసుకుంటే ఏం కాస్ట్ పడుతుంది, బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే ఏం కాస్ట్ పడుతుందో చెప్తా చూడండి. నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా ఈసారి చాలా స్పెషల్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. నెక్స్ట్ దీనిలో మళ్ళీ చెప్తున్నాను, ఇది మొత్తం కూడా ప్యూర్ మొత్తం లెంత్ లైనింగ్ వస్తుంది, full length lining, top, dupatta, next full work. So ఇప్పుడు చూడండి, L, X L, double X L, triple X L నాలుగు సైజెస్ లో ప్రజెంట్ అయితే స్టాక్ అవైలబుల్ గా ఉంది. ఏ సైజ్ అన్నా తీసుకోండి, ఎల్ తీసుకోండి, ఎక్స్ఎల్ తీసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ తీసుకోండి, ఏ సైజ్ అయినా తీసుకోండి. Bag to bag, bag to bag అంటే ఒక బ్యాగ్ లో పన్నెండు పీసులు ఉంటాయి. ఇలా మీరు పన్నెండు పీసులు గనక తీసుకుంటే మీకు త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. పన్నెండు ఇంటూ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఓకేనా. ఒక్కొక్క పీస్ కాస్ట్ చెప్తున్నా. బ్యాగ్ టు బ్యాగ్ అంటే మొత్తం బ్యాగ్ తీసుకుంటే పన్నెండు ఇంటూ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇట్లాగనమాట. మీకు ఎక్సెల్ బ్యాగ్ తీసుకోండి, డబుల్ ఎక్సెల్ బ్యాగ్ తీసుకోండి, ఎల్ సైజ్ తీసుకోండి, మీ ఇష్టం.
ఒకవేళ ఇదే ఐటమ్ త్రిబుల్ ఎక్స్ఎల్లో కావాలి అనుకుంటే, మీకు త్రిబుల్ ఎక్స్ఎల్లో కావాలనుకుంటే ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ఫోర్ జీరో నైన్ రూపీస్ పడుతుంది. ఓకేనా? సరే అన్న, ఒక బ్యాగ్లో పన్నెండు ఉన్నాయి అంటున్నావు కదా, మాకు పన్నెండు వద్దు, ఒక ఆరు కావాలి. నెక్స్ట్ డిజైన్, మాకు పన్నెండు వద్దు, ఒక ఆరు కావాలి అనుకుంటే మాత్రం ఎస్ ఖచ్చితంగా తీసుకోండి. ఆరు కావాలన్నా కూడా తీసుకోండి, మీకు పడుతుంది four zero nine rupees. L size అయినా, ఎక్సెల్ సైజ్ అయినా, డబల్ ఎక్సెల్ సైజ్ అయినా మీకు నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది. ఏది ఒక హాఫ్ చాలు, ఆరు చాలు అనుకుంటే ఫుల్ బ్యాగ్ తీసుకోండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఓకేనా? లేదు నాకు ఎక్సెల్ ఒక ఆరు, డబల్ ఎక్సెల్ ఒక ఆరు, అప్పుడు పన్నెండు అయిపోయినాయి కదన్నా అనుకుంటే మీరు అట్లా తీసుకున్నా కానీ ఫోర్ జీరో నైనే పడుతుంది. ఫుల్ సెట్, ఫుల్ సెట్ అంటే అర్థం ఏంటంటే డబల్ ఎక్సెల్ అంటే కంప్లీట్గా డబల్ ఎక్సెల్ బ్యాగ్ బ్యాగ్ తీసుకుంటే మాత్రమే త్రీ నైన్టీ నైన్ పడుతుంది. ఒకవేళ త్రిబుల్ ఎక్సెల్ అయితే మాత్రం four zero nine, just ten rupees variation. L, X L, double X L ఈ మూడు సైజులు ఒకటే కాస్ట్ అండి. బ్యాక్ టు బ్యాక్ తీసుకుంటే త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఓకేనా? సో చూడండి, నెక్స్ట్ డిజైన్ చూపిస్తే చూడండి, మొత్తం డిజైన్స్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ డిజైన్, సో మొత్తం కూడా ప్యూర్ కలంకారీ ప్రింట్స్, చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ అండి. మనం ఎన్నిసార్లు ఈ ఐటమ్ తీసుకొచ్చిన హాట్ కేక్ లాగా అయిపోతుంది. సో ఎంత తొందరగా మీరు రెస్పాండ్ అయితే అంత తొందరగా ఇది మీ చేతికి వస్తుంది. ఎందుకంటే చాలా డిమాండ్ ఐటము, మనం ఆన్లైన్లో పెట్టిన డిమాండే, ఆఫ్లైన్లో స్టోర్కి వచ్చిన వాళ్ళ దగ్గరనే డిమాండే. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన ఐటము. సో ఏ కస్టమరు కూడా ఇంతకుముందు కొన్న కస్టమర్ ఏ కస్టమర్ కూడా వదిలిపెట్టుకోరు. ఈ స్పెషల్ ఐటమ్ ఎప్పుడు వస్తుందో చాలా మంది రిపీట్ అడిగారు. కాకపోతే ఏంటంటే స్టాక్ రావడం ఈసారి కొంచెం లేట్ అయింది, అంతే అనమాట. స్టాక్ రావడం ఈసారి కొంచెం లేట్ అయింది. సో ఈసారి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం మీకు ఆల్రెడీ ఎయిట్ డిజైన్స్ అయితే షేర్ చేసేసాను. ఇప్పుడు నైన్త్ డిజైన్ అయితే షేర్ చేసేస్తున్నాను. సో నైన్త్ డిజైన్ ఈసారి మాత్రం చెప్పా కదా, మంచి స్పెషల్ వచ్చిందండి. కలర్ మ్యాచింగ్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా స్పెషల్ వచ్చింది. సో మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. ఆల్రెడీ మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా కూడా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి. మన మోడల్స్, మన వెరైటీస్, మన డిజైన్స్ జస్ట్ ఒకసారి మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడ ప్రైసెస్ ఎలా ఉన్నాయి, మోడల్స్ ఎలా ఉన్నాయి. మీరు టాప్ సెక్షన్లో కనుక చూస్తే మన దగ్గర leggings, jeggings, palazzos, jeans, two piece sets, three piece sets, bag items, western wears, inner wears, ప్రతి ఒక్క ఐటమ్ టాప్ సెక్షన్లో ఇక్కడ మీకు దొరకని ఐటమ్ అంటూ ఏదీ లేదు. సో ఎందుకంటే టాప్ సెక్షన్లో అంటే మీరు టాప్స్ కోసం ఒక దగ్గర పరిగెత్తాలా, లెగ్గిన్స్ కోసం ఇంకో దగ్గర పరిగెత్తాలా, నెక్స్ట్ జీన్స్ కావాలంటే మీరు ఇంకో దగ్గర పరిగెత్తాలా, నెక్స్ట్ ప్లాజోస్ కావాలంటే ఇంకో దగ్గర పరిగెత్తాలా, నెక్స్ట్ పార్టీ వేర్ కావాలంటే ఇంకో దగ్గరికి వెళ్ళాలా. మీ టైము మనీ రెండు వేస్ట్ అవుతాయి. Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, మీరు విజిట్ చేయండి. లో రేంజ్ నుంచి ఎయిటీ రూపీస్ నుంచి రెండు వేల రూపాయల దాకా మన దగ్గర టాప్స్ అవైలబుల్ ఉంటాయి, లెగ్గిన్స్ అవైలబుల్ ఉంటాయి. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం, కింద సెక్షన్కి వెళ్తే మీకు చక్కగా శారీస్, డైలీ వేరు, పట్టు, ఫ్యాన్సీ, క్యాట్లాగ్స్, కాటన్స్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. సో కింద శారీ సెక్షన్కి వెళ్తే ప్రతి ఒక్క ఐటమ్ మ్యాచింగ్ నుంచి ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. సో ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక దగ్గర పరిగెత్తద్దు, పరిగెత్తాల్సిన అవసరం లేదు, అన్నీ మీకు ఒక దగ్గరికి తీసుకొచ్చి పెట్టేశాను. సో చూడండి, నెక్స్ట్ మరొక కలెక్షన్.
నెక్స్ట్ మరొక డిజైన్ చూడండి. ఫ్రంట్ పార్ట్ వర్క్ అంతా కూడా విత్ లైనింగ్ వస్తుందండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. So last one, super design, super model. So back to back తీసుకోండి. ఈరోజు special offer price three ninety nine rupees మాత్రమే. Don't miss it ఈ స్పెషల్ ఆఫర్. చూసారు కదా, మళ్ళీ ఒక్కసారి చూడండి, మీకు మొత్తం కూడా రివైండ్ చేసి చూపిస్తాను. First design, second design, third design. కొంచెం ఫాస్ట్గా ఉండాలి ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం. నేను ఈ మాట చెప్పానంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఫాస్ట్గా ఉండాలి. చాలా అంటే చాలా హాట్ ఐటమ్ అండి, అస్సలు దొరకదు ఐటమ్, చాలా కష్టం. సో మీరు ఆన్లైన్లో పర్చేస్ చేస్తారో ఆఫ్లైన్లో పర్చేస్ చేస్తారో ఐడియా లేదు, కానీ తొందరగా రెస్పాండ్ అవ్వండి, తొందరగా మాత్రం ఆర్డర్ పెట్టుకోండి, తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ కంప్లీట్గా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అవకాశం ఉన్న వరకు స్టోర్ విజిట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేసేయండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక సూపర్ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.